హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరొక మంచి కుకింగ్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? అదే అండి ఉప్మా. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
ఇంకా
బావ అయితే ఉప్మా చేయి మమ్మీ అని అత్తమ్మనైతే అడిగాడు. ఇంకా అత్తమ్మ అయితే వెంటనే వచ్చి ఆ ఉప్మా అయితే చేస్తుంది. ఉప్మా ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ తీసుకొని హాఫ్ కట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ఇక తీసుకొని నీట్గా కట్ చేసుకున్నారు. అత్తమ్మ ఎలా కట్ చేసిందో చూసారు కదా, ఇంకా అలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మినపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. ఇంకా మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా అవి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి అయితే మనం ఆనియన్స్ వేసేసాం కదా, అవి అయితే మంచిగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే. మనమైతే వన్ గ్లాస్ రవ్వ అయితే తీసుకున్నాము. దాంట్లోకి ఒక టూ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మంచిగా వస్తుంది ఉప్మా అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా
ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలని చెప్పా కదా, ఇంకా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే
అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగొస్తుంది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇంకా రవ్వ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోవాలని చెప్పా కదా, ఇంకా రవ్వ వేస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
మనం
అలానే కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మధ్యలో ఆపేసామంటే ఉండలు అయితే ఖచ్చితంగా కడతాయి. ఇంకా అలానే కలుపుతూ ఉండాలి, ఒక్క ఉండలు కూడా కట్టకుండా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ అయితే అట్లా వస్తుంది. నేను ఎప్పుడెప్పుడు వేసుకొని తినాలా అనిపిస్తుంది నాకైతే.
ఉప్మాలోకి
ఉప్మాలోకి టమాటా పచ్చడి వేసుకొని తిన్నాము, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఉప్మాలోకి ఏ కాంబినేషన్ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఒకప్పుడైతే నాకు ఉప్మా అంటే అస్సలు పడేది కాదు, నేనైతే అసలు తినేదాన్నే కాదు. కానీ అత్తమ్మ ఇలా చేశాకైతే నాకు ఉప్మా అయితే సూపర్గా నచ్చింది. బావకైతే ఉప్మా అంటే భలే ఇష్టం. ఇంకా నేను బావ అయితే భలే తిన్నాము.
ఇంకా
ఉప్మా అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చేసింది. ఇంకా అలానే కలుపుతూ ఉంటే దగ్గరకైతే అయిపోయింది. ఉప్మా అయిపోయింది అని తెలుసుకునే వాళ్ళు కొంతమందికి అయితే తెలీదు ఉప్మా అయిపోయిందా లేదని. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఉప్మా ఒక దగ్గరకు వచ్చేస్తుంది, గిన్నెకైతే అసలు కంటుకోదు. మనం ఎలా తిప్పుతామో అలానే వస్తుంది చూడు. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను, ఇలా తిరిగితే ఇంకా ఉప్మా అయితే అయిపోయినట్టు. ఈ టిప్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. ఈ టిప్ అయితే అత్తమ్మ అయితే చెప్పి మరీ చెప్పించారు, ఇదైతే చాలా యూజ్ అవుద్దనని.
ఇంకా
ఉప్మా అయితే అయిపోయింది. చూస్తుంటానే నోరు ఊరిపోతుంది కదా, నాకు తెలుసు. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ శ్రావణి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.